On the home page of KXChange, we can see an option called Offers for Us. When we click on it, a separate page opens. If we click on the Sign Up option on that page, a new page opens asking to create an account. The process is the same as creating an account on our KXChange. After creating the account, we will receive a mail verification which we need to verify to log into our account.
మన కే ఎక్స్చేంజ్లో మన కాయిన్స్ని కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, పేమెంట్ విత్డ్రాల్ కూడా తీసుకోవచ్చు. ఆ విత్డ్రాల్ ఎలాగో కూడా చెప్తాను. ఇప్పుడు మన కే ఎక్స్చేంజ్లో ఒక ఆఫర్ పెట్టాను. ఆ ఆఫర్ ఏంటంటే, మీరు కొనుక్కుంటే ఒక ప్రత్యేకమైన పద్ధతిలో కేవలం 12 రోజులు మాత్రమే, అంటే ఇవాళ డేటు 5, అంటే 17వ తారీఖు వరకు మాత్రమే, అంటే 16 వరకు, ఈ నెల 16 వరకు మాత్రమే కాయిన్స్ కొనుక్కుంటే ఒక ప్రత్యేకమైన ఆఫర్ ఉంది. ఆఫర్ ఏంటో ఇప్పుడు మాట్లాడుకుందాం. దీంట్లో ఆఫర్ ఏంటంటే 5+1 ఆఫర్. 5+1 అంటే 5 తీసుకుంటే ఒకటి ఫ్రీ వస్తుంది. కేవలం ఈ 12 రోజులు మాత్రమే జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఆఫర్ ఉండదు. ఎందుకంటే గతంలో మన ఎక్స్చేంజ్ని ఓపెన్ చేసిన తర్వాత నేను మళ్ళీ కాయిన్స్ రిలీజ్ చేయలేదు. ఎందుకు? మే 23కి మనకు కావాలి కాబట్టి ఆ ముందు ఇద్దామన్న ఉద్దేశంతో నేను ఇచ్చాను. దీన్ని మనం కాయిన్స్ వేసుకొని అమ్మేసుకుంటే ఆ డబ్బులన్నీ నాకే వస్తాయి. కానీ నేను అలా చేయకుండా మీకోసం, మీ దగ్గర 23 తర్వాత రిలీజ్ అయ్యే కాయిన్స్ కోసం దీన్ని అలా ఉన్న కాయిన్స్ని రన్ చేసుకుంటూ వచ్చారు, ఉంచాను, కొత్త ఇవ్వలేదు. ఇప్పుడు కొత్త ఇస్తున్నాను. అందులో కొత్త అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది జనరల్గా ఎక్స్చేంజ్ జరుగుతుంది. కానీ మన ఎక్స్చేంజ్లో అడిషనల్గా మన కంపెనీ కౌంటర్లో ఒక పాయింట్ ఇచ్చాను. ఆ పాయింట్లకి వెళ్ళి కొనుక్కుంటేనే మీకు ఈ 5+1 ఆఫర్ వస్తుంది. మీరు మామూలుగా ఆ లోపల ఎవరైనా ఇతరులు అమ్మిన వాటిని కొనుక్కుంటే యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలాగే వస్తుంది, ఆఫర్ రాదు. ఈ 5+1 అంటే ఉదాహరణకి 5 కాయిన్స్ కొనుక్కుంటే ఒక కాయిన్ ఫ్రీగా వస్తుంది. దాన్ని అంత క్యాష్ పెట్టవసరం లేకుండా ఈరోజు 1300 1400 ఉంది. మరి 5 కొనుక్కోవాలంటే 14,000 77,000 అవుతుంది. 7,000 కొనుక్కుంటే ఒక కాయిన్ ఫ్రీగా వస్తుంది, ఆఫర్లో వస్తుంది. కానీ అంతమంది పెట్టకపోయినా మీరు నేర్చుకోవాలి కాబట్టి, మీకు అలవాటు అవ్వాలి కాబట్టి 100 రూపాయలు కొనుక్కోండి, 120 రూపాయలు విలువైన క్రిప్టో వస్తుంది.
ఇవి మీరు సంపాదించుకున్న కాయిన్స్, మీ దగ్గర ఉన్న కాయిన్స్ కాదు. రెండు కిబో కాయిన్స్ అయినప్పటికీ అది 23 తర్వాత నుంచి వస్తాయి అవి. ఇప్పుడు మీరు కొనుక్కోవడం అమ్ముకోవడం నేర్చుకోండి, లేదా ఇతరుల దగ్గర కాయిన్స్ లేకపోతే వాళ్ళ చేత చేయించండి, వాళ్ళు చెప్పండి. ఇది మనం 1000 రూపాయలు కొనుక్కుంటే 1200 రూపాయలు వస్తుంది మనకంటే 200 ఎక్స్ట్రా. 5 కాయిన్స్ కొనుక్కుంటే ఒకటి ఫ్రీగా వస్తుంది. లేదు 10 కొనుక్కుంటే 2 కలిపి 12 వస్తాయి. ఉదాహరణకి మీరు 10,000 కాయిన్స్ కొనుక్కుంటే 2,000 ఎక్స్ట్రా 12,000 కాయిన్స్ వస్తాయి. ఈ విధంగా మనం ఈ ఆఫర్ని ఈ 12 రోజులు వినియోగించుకోవచ్చు. ఓకే డాడీస్, మన KXCHANGEలోకి వెళ్ళి ఆ మెయిన్ పేజీలో దీన్ని ఎలా వర్క్ చేయాలి అంటే దీన్ని ఎలా తీసుకోవాలి అనే దాని మీద ఈ వీడియోని మీరు చూడండి. అలాగే ఈ రోజు నుంచి మీరు అమ్మిన ఏదైతే కాయిన్స్ అమ్ముకున్నారో వాటి తాలూకు క్యాష్ విత్డ్రాల్ కూడా పెట్టేసుకోవచ్చు. మీరు విత్డ్రా పెట్టిన 72 గంటలలోపు మీ అకౌంట్లోకి చేరుతుంది ఆ క్యాష్. ఇప్పుడు ఆల్రెడీ మన ఎక్స్చేంజ్లో కొంతమంది అమ్ముకుని విత్డ్రాల్ పెట్టారు. ఆ విత్డ్రాల్ అన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ క్యాష్తో మీరు కాయిన్స్ కొనుక్కోవచ్చు, లేదంటే క్యాష్ తీసుకోవచ్చు. ఇది మామూలుగా అన్ని ఎక్స్చేంజ్ల మాదిరి ఈ రోజు నుంచి మీకు విత్డ్రాల్ కూడా స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి వాటిని కూడా మీరు చూడవచ్చు, వాటిని కూడా తీసుకోవచ్చు. అంటే మీరు కొనుక్కోవచ్చు, 1+5+1 ఆఫర్లో కొనుక్కోవచ్చు. అంటే 5 కొంటే ఒకటి ఫ్రీ వస్తుంది, అంటే ఒకటి మీకు బోనస్గా ఇస్తున్నాం అనమాట, ఎక్స్ట్రాగా ఇస్తున్నాం, మనం ఎక్స్చేంజ్ ఇస్తున్నాం. వాటిని మీరు హోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే సెల్లింగ్ చేసుకోవచ్చు. అంటే బయ్యింగ్, హోల్డింగ్, సెల్లింగ్ మూడు చేసుకోవచ్చు మన ఆఫర్లో. అలాగే మామూలు ఎక్స్చేంజ్లో జరిగేటువంటి ట్రాన్సాక్షన్ యాజ్ ఈజ్గా ఉంటే మనం కొనుక్కునేటప్పుడు 1200 రూపాయలకి ఒక కాయిన్ మీకు వస్తుందన్నమాట ఇందులో. ఆ తర్వాత ఇది కేవలం 12 రోజులే, అంటే 15, 16 తారీఖు వరకు వస్తుంది ఈ నెల. ఇది మే నెల 5వ తారీఖు నుంచి మే నెల 16 తారీఖు వరకు ఇది ఉంటుంది, 2023. సో ముందు డేట్ నేను తప్పు చెప్పినట్టుంది, సారీ. అయితే ఈ మే నెలలో 5 నుంచి 16 తారీఖు దాకా మీరు కొనుక్కోవచ్చు, హోల్డ్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. ఆ తర్వాత మాత్రం ఈ ఆఫర్ ఉండదు.
100 రూపాయల నుంచే తీసుకోవచ్చు. 100 రూపాయలు కొనుక్కుంటే ఇంకొక 20 రూపాయలు కలిపి 120 రూపాయలు వర్త్ ఆఫ్ కాయిన్ మీకు వస్తుంది. అలాగే ఎన్నైనా కొనుక్కోవచ్చు, అన్లిమిటెడ్గా తీసుకునే అవకాశం అందులో ఇచ్చాను. మీరు ఎవరైనా సరే బయట వాళ్ళు ఉంటే రానున్న కాలంలో కాయిన్ రేటు ఇంకా ఇంకా పెరుగుతుంది, మనం ఇప్పుడే హోల్డ్ చేసుకుందాం అని అనుకున్నప్పుడు తీసుకొని దాచుకొని ఉంచవచ్చు. అలాగే విత్డ్రాల్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇంతకుముందు అమ్మి ఉన్నే ఇప్పుడు మీరు అమ్మేసుకున్న మీరు అందరూ టర్న్ ఓవర్ చేసుకోవచ్చు, లేదా విత్డ్రాల్ పెట్టేసుకోవచ్చు. విత్డ్రాల్ పెట్టుకుంటే మీ ప్రాపర్ ఏదైతే బ్యాంక్ అడ్రస్ ఉందో కరెక్ట్గా ఇచ్చుకోండి. ఇస్తే ఖచ్చితంగా అందులోకి మీ క్యాష్ వచ్చేస్తుంది అనమాట. అన్ని ఎక్స్చేంజ్ల మాదిరిగానే మందు కూడా ఉంటుంది. సో మన కే ఎక్స్చేంజ్ మీకు ఓపెన్ చేయడం తెలుసు కాబట్టి దాంట్లో నుంచే మీరు తీసుకోండి, దాంట్లో నుంచే మీరు కొనవచ్చు, అమ్మొచ్చు, అన్నీ చేసుకోవచ్చు, దాచుకోవచ్చు. దాంట్లో దాచుకోవడం అంటే హోల్డ్ చేయడం. అలాగే స్టేకింగ్ అనేది వేరు. స్టేకింగ్ అనేది ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నాయి, ఇప్పుడు లాంగ్ స్టేకింగ్ వస్తుంది. దానివల్ల మీ కాయిన్ రేట్ ఎక్కడ పడదు. లాంగ్ స్టేకింగ్ వల్ల మీరు స్టాండర్డ్గా మీ కాయిన్ రేట్ ఉంటుంది. ఎందుకంటే ఇష్టానుసారంగా ఒకేసారి ఆ ఎక్స్చేంజ్లో ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్ మోకుమ్మడిగా లేదా బళ్ళు మీద డంప్ చేసినట్టుగా, లారీతో డంప్ చేసినట్టుగా అలా ఇక్కడ ఉండదు. అంత చాలా లిమిటెడ్గా కాయిన్ రేటు ఎదుగుదల, పెరుగుదల, అలాగే కిందకి తగ్గడం, అంటే రేటు పెరగడం తగ్గడం అనేది కాంటి ఆ మూమెంట్ మీదే నేను ఎప్పుడు కాయిన్స్ రిలీజ్ చేస్తూ ఉంటాను. దానివల్ల మీకు ఎక్కువ డబ్బులు వస్తాయి. అవి మన కాయిన్ లక్షకు దాటే వరకు నా లక్ష్యం మారదు, ఇది గుర్తుపెట్టుకోండి. అవాంతరాలు ఎదురైనా సరే ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం అనుకున్న గమ్యానికి చేరడం మనకు అలవాటు. కాబట్టి కొనే వాళ్ళు జాగ్రత్తగా ఇప్పటి నుంచి కొనుక్కోవచ్చు. Okay daddies.